నెల్లూరు నగరంలోని రామచంద్రారెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం పెనుగొండ సుబ్బారావు జ్ఞాపకార్థం వారి కుమారులు శ్రీనివాస్, సురేష్, కూతురు కోట కళ్యాణి ఆధ్వర్యంలో 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని పినాకిని లయన్స్ క్లబ్ వారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club President Sunil Babu, Secretary TV Surendra, Doctor Lion Seshu గారు, లయన్ సత్యనారాయణ, లయన్ హనుమంతరావు, సుబ్బు తదితరులు పాల్గొన్నారు. మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.